Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So గర్భవతులకి చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా కూడా ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది. ఏంటంటే బేబీ యొక్క మూమెంట్స్. సో బేబీ యొక్క మూమెంట్స్ ఎప్పటి నుంచి తెలుస్తాయి అక్క అని అడుగుతున్నారు. సో రీసెంట్గా మన సిస్టర్ ఒకరు అడిగారు అన్నమాట, నాకు ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి టెన్ ఇయర్స్ గ్యాప్ ఉంది. సో నాకు ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ ఫైవ్ మంత్స్ పడినాయి, బట్ నాకు బేబీ మూమెంట్స్ తెలియట్లేదు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగారన్నమాట. సో అలాగే చాలా మందికి ఫస్ట్ ప్రెగ్నెన్సీ మూమెంట్స్ కూడా ఇంకా కంగారు ఎక్కువగా ఉంటుంది. అసలు ఎప్పటి నుంచి తెలుస్తాయి మూమెంట్స్, ఎలా తెలుస్తాయి, ఎన్ని వారాలలో తెలుస్తుంది అని ఒక కంగారు అయితే ఉంటుందన్నమాట. సో వీళ్ళ యొక్క కంగారుని తగ్గించడం గురించి ఇవాళ వీడియో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మూమెంట్స్ అనేవి కొంచెం తేడా ఉంటుందని చెప్తూ ఉంటారు. అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళు కొంచెం త్వరగా క్యాచ్ చేస్తారని, ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు తొందరగా క్యాచ్ చేయలేరని చెప్తూ ఉంటారు. ఎందుకంటే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి ఎప్పటి నుంచి మొదలవుతాయి అంటే ఆరు నెలల ఫస్ట్ వీక్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంటే సిక్స్ మంత్స్ ఫస్ట్ వీక్ నుంచి మనకి మూమెంట్స్ అనేవి కొద్ది కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతాయి. అంటే ఎక్కడో కొంచెం బుడగ బుడగ అని అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది six months last week seven months పడినాక మంచిగా తెలుస్తాయి అన్నమాట, తిరుగుతూ ఉంటుంది బేబీ అప్పటికి. బట్ ఈ కొంతమందికి ఏంటంటే కొంత తొందరనే క్యాచ్ చేస్తారు. అంటే ఫైవ్ మంత్స్ ఎండింగ్కి వచ్చేటప్పటికి కొంచెం లోపల బుడిగలు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో సిక్స్ మంత్స్కి వచ్చే వరకు మంచిగా క్లియర్గా తెలుస్తాయి. సో సిస్టర్స్ ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. సో అంటే మనకి సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఫిఫ్త్ మంత్స్ లాస్ట్ వీక్లో తెలుస్తాయని, ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే సిక్స్ మంత్స్ ఫస్ట్ వీక్ నుంచి తెలుస్తాయి అంటారు. సో సో ఎవరికైనా కూడా సిక్స్ మంత్స్ ఫస్ట్ వీక్ నుంచి క్లియర్గా అర్థమైపోతాయి, ఆ కొంచెం కొంచెంగా సో తెలుస్తాయి. సో మీరు సిక్స్ మంత్స్ ఫస్ట్ వీక్లో తెలియకపోయినా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇంకో వన్ వీక్ తర్వాతనైనా తెలియచ్చు. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో నాకు ఇంకా మూమెంట్స్ తెలియట్లేదు అక్క, ఏమైనా భయమా అంటే భయపడని అవసరం లేదు. సో సిక్స్ మంత్స్ తర్వాత సెకండ్ వీక్ నుంచి అయినా మీకు కదలికలు అనేవి మొదలవుతాయి. డెఫినెట్లీ ఆల్రెడీ బేబీ మూమెంట్స్ ఇస్తుంది లోపల, బట్ మనం తొందరగా క్యాచ్ చేయలేమన్నమాట. మనకు ఆల్రెడీ సిక్నెస్లు, అసలు ప్రెగ్నెన్సీ అనేది కొంచెం గందరగోళమైన పరిస్థితి అన్నమాట. సో ఎందుకంటే మొదటి మూడు నెలలు వామిటింగ్ సెన్సేషన్ అని రకరకాల ఉంటాయి బాడీలో చేంజెస్, అన్నిటినీ కొంచెం ఓర్చుకుంటూ మళ్ళీ క్యా ఈ మూమెంట్స్ అనేవి తొందరగా క్యాచ్ చేయాలంటే కొంతమంది క్యాచ్ చేయలేరు. ఎందుకంటే ఈ వామిటింగ్ సెన్సేషన్స్ ఇవన్నీ ఉంటాయి, ఇబ్బంది ఇబ్బందిగా ఉంటారు, అర్థం కాదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కడుపులో బేబీ తిరుగుతుందా తిరగట్లేదా ఏదో సౌండ్ సంథింగ్ ఏదో అనిపిస్తూ ఉంటుంది. బట్ బేబీ క్లియర్గా తిరిగినప్పుడు మీకు అర్థమైపోతుంది. అందుకే సిక్స్ మంత్స్ సెకండ్ వీక్ నుంచి అయినా మీకు మూమెంట్స్ అనేవి తెలుస్తాయి. సో మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.